కడప జిల్లా దువ్వూరు మండలం సమీపంలో ఆర్టీసీ అద్దె బస్సు డ్రైవర్ పై విచక్షణ రహితంగా దాడి చేయడంతో తీవ్ర గాయాల పాలైన ఆర్టీసీ బస్ డ్రైవర్. ఈ ఘటనకు నిరసనగా జిల్లా వ్యాప్తంగా ఆర్టీసీ బస్సుల డ్రైవర్లు, కండక్టర్లు నిరసనకు దిగడంతో ఆర్టీసీ బస్సుల రాకపోకలు ఆగిపోయాయి.
ముఖ్యంగా భద్రత లేదు. ఈ కాంట్రాక్టర్లు కూడా కొద్ది గొప్ప జీతాలు ఇచ్చి వాళ్ళను పని చేయించుకుంటున్నారు. ఆ జీతాలు అనేది క్రమశిక్షణ లేదు, మినిమం వేజ్ లేదు, వీళ్ళకు ఏమీ లేదు. ఎవరెంత బుద్ధి పుడితే అంత జీతాలు ఇచ్చి పనిచేస్తున్నారు. ఈ కార్మికులకు రక్షణ లేదు. ఆల్రెడీ ఇప్పుడు ఎవరైతే కార్మికుల మీద దాడి చేశారో పోలీసులు వెంటనే వాళ్ళని అరెస్ట్ చేయాలి. కార్మికులకు రేపు వాళ్ళు భద్రత పోలీసు వాళ్ళు ఇవ్వాలి. ఎందుకంటే ఓవర్లోడ్ వేసుకొని పోవడం వల్ల అక్కడ ఉన్నటువంటి బస్సులో ప్రయాణించే ప్రయాణికులందరినీ సురక్షితంగా వాళ్ళ ప్రదేశాలకు వాళ్ళని చేర్చాలి. ఆ బాధ్యత డ్రైవర్ల మీద ఉంది, కండక్టర్ల మీద ఉంది. ఆ బాధ్యత ప్రకారం వాళ్ళు నడుచుకోవాలి. కాబట్టి వాళ్ళు నడతా నడిచేప్పుడు మధ్యలో వీళ్ళు అంతరాయం కల్పించారు కాబట్టి డ్యూటీకి అంతరాయం కల్పించారని చెప్పి వాళ్ళ మీద శిక్ష, ఆ కొట్టిన వాళ్ళ మీద శిక్ష విధించాలి. ఈ కార్మికులంతా కూడా ఒకటే నినాదం, ఎవరైతే డ్రైవర్లు కొట్టినారో అతన్ని వెంటనే అరెస్ట్ చేయాలి.
నాన్ బెయిల్ వారెంట్ కింద అరెస్ట్ చేయాలా.
తప్పకుండా అతన్ని అరెస్ట్ చేసి డ్రైవర్లకు న్యాయం చేయాలని కోరుతున్నాం.
ఇంకొక డ్రైవర్ మీద రాకుండా చూడాలి.
భవిష్యత్తు కాలంలో ఇది పునరావృతం కాకుండా డ్రైవర్ల పైన వీళ్ళకు కూడా కార్మికులు కూడా వీళ్ళు కూడా మనుషులే, ప్రతి ఒక్క మానవత్వం కలిగి వీళ్ళు వెళ్తారు.
తగిన చర్యలు తీసుకో.
ఆ మానవత్వానికి వాళ్ళు ఇంపార్టెంట్ ఇచ్చి వాళ్ళని కూడా గౌరవించాలా. ఎయిర్ బస్ డ్రైవర్స్ అంటే వాళ్ళు కూడా కార్మికులే, వాళ్ళంతా కూడా చదువుతూ ఉంటారు, నిరుద్యోగ సమస్యతో దీంట్లోకి వచ్చినారు. వీళ్ళకి మినిమం వేజ్ కల్పిస్తూ ఏదైతే ఉందో అదైతే కూడా గవర్నమెంట్ కల్పించాలా. పోలీసులు వెంటనే అతన్ని అరెస్ట్ చేసి కార్మికులకు మేలు చేయాలని కోరుతున్నాం. సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం.
ఎక్కడెక్కడ ధర్నా చేస్తారు?
ప్రస్తుతము ఇప్పుడు నంద్యాల జిల్లాలో దాదాపు నంద్యాల టౌన్లో జరుగుతూ ఉంది, ఆత్మకూరు జరుగుతూ ఉంది, ఇక్కడ మైదుకూరు జరుగుతూ ఉంది, నందికొట్కూరు జరుగుతూ ఉంది, రాజంపేట జరుగుతూ ఉంది, కడపలో కూడా జరుగుతూ ఉంది, ఆళ్ళగడ్డలో ఆల్రెడీ ఐక్యత చేసినారు, ఎదురుగా చూస్తూనే ఉన్నారు.
రాజంపేట కూడా.
కోయిలకుంట్ల కూడా మధ్యలో రెండు మూడు బస్సులు అట్లే బస్సులు మళ్ళీ వెనక్కి పంపించారు. టోటల్గా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఇది కొనసాగుతూ ఉంది. వెంటనే అతను అరెస్ట్ చేయాలి. డ్రైవర్ను ఏదైతే కొట్టినాడో ఆ వ్యక్తిని తప్పకుండా అరెస్ట్ చేయాలి. సిఐటియుగా డిమాండ్ చేస్తాం.
ఇంకోటి మొత్తం ఇప్పుడు ఎంతమంది ఆళ్ళగడ్డలో మీ హైర్ బస్ ఉన్నారు? ధర్నా చేస్తున్నారు. మేము మొత్తం వచ్చేసి ముప్పై ఐదు మంది ఉన్నాం.
ఏయ్.
నలభై
అరవై
అరవై అరవై ఒకటి మంది ఉన్నారు.
మామూలుగా మామూలుగా బస్సులు చెప్తారు.
ఇంకా కొందరు రావాలి సార్. కార్మికులు
ఇంకా రావాలా? ఇంకా వచ్చి
కార్మికులు మొత్తం.
మొత్తం దాదాపు
అన్న
సార్ వంద కుటుంబాలు ఉన్నాయి.
డబల్ వాయిస్ వస్తుంది, మాట్లాడద్దు అన్న.
ఏ సార్.
దాదాపు డెబ్బై ఐదు మంది పైనే కార్మికులు దీంట్లో పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా కార్మికులు బయట ఉన్నారు. ఈ బయట ఉన్న దానికి నిరసనగా తప్పకుండా అతన్ని ఊళ్ళో జరిగిన సంఘటనపై డ్రైవర్ పైన తప్పకుండా అరెస్ట్ చేయాలా. మేము కార్మికులుగా సిఐటియుగా వాళ్ళని డిమాండ్ చేస్తున్నాం. ముందు అతను అరెస్ట్ చేస్తేనే మా వాళ్ళు డ్యూటీకి వెళ్తారు.